Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. శ్రమ ఈ మాట వింటేనే అసలు వినాలి అన్న ఆలోచన కూడా మనకుండదు. ఆ మాట వింటేనే చాలా భయపడిపోతూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రభువారు అనుభవించిన శ్రమలను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. యేసయ్య పరిపూర్ణుడు అని మనకి బాగా తెలుసు. ఆ పరిపూర్ణతలో ఒక భాగంగా శ్రమను కూడా సంపూర్ణంగా అనుభవించారు. ఈ భూమి మీద యేసయ్య పడినంత బాధ, వేదన, శ్రమ ఇంకెవ్వరూ పడలేదు. సాధారణంగా మనం శ్రమ అంటేనే భయపడతాం. ఆ మాట వినడానికి కూడా అంగీకరించం. కానీ వాస్తవం ఏంటంటే నిరంతరం మనం ఏదో ఒక వేదన, బాధలోనే కాలం గడుపుతూ ఉంటాం. ఇంకా తట్టుకోలేని బాధ అనిపిస్తే అప్పుడు శ్రమ అన్న మాట వాడతాం. ఏ మనిషిని ఎప్పుడు కదిలించి అడిగినా ఏదో ఒక సమస్య చెప్తారు. ఒకటి పోతే మరొకటి, అది పోతే ఇంకొకటి. జీవితం అంతా ఇదే పరిస్థితి. మనిషి ఆలోచన ఏంటంటే శ్రమ రాకుండా ఉండాలి అని, వచ్చినా తప్పించుకోవాలి అని. అది ఎక్కువ కాలం ఉండకూడదు. బాధను మర్చిపోవడానికి మనం ప్రయత్నిస్తూ ఉంటాం. కానీ అసలు మన శ్రమ అని అనుకుంటున్న ఈ పరిస్థితి మనకెందుకు వచ్చింది, కారణం ఏంటి అని మాత్రం మనం ఆలోచించం. దేవుడు ఆ పరిస్థితి నా జీవితంలో ఎందుకు అనుమతించారు, ఆ ఉద్దేశాన్నే పక్కన పెట్టేసి మనకు తోచింది మనం చేస్తూ ఉంటాం. ఇప్పుడు మనం దేవుని దగ్గరకు వద్దాం. యేసయ్య మాత్రం తాను పొందాల్సిన శ్రమను పూర్తిగా పొంది ఉన్నారు. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో చూస్తాం. చేదు కలిపిన ద్రాక్షరసమును ఆయనకు త్రాగనిచ్చిరి గాని ఆయన దానిని రుచి చూచి త్రాగనొల్లకపోయెను. ఒకవేళ ద్రాక్షరసం త్రాగి ఉంటే అంతటి శ్రమలో కూడా కొంచెం ఉపశమనం కలిగేదేమో. కానీ ఆ పరిస్థితి కూడా ఇక్కడ లేదు. కానీ వాస్తవం ఏంటంటే యేసయ్య దప్పిగొన్నారు. సాధారణంగా అలాంటి పరిస్థితుల్లో ఉన్న వారికి చేదును కలిపిన ద్రాక్షరసాన్నే ఇస్తారు. కారణం, ఆ సిలువ మరణం అంత భయంకరమైనది, అంత వేదనకరమైంది, అంత బాధ కలిగించేది. కాబట్టి అది త్రాగితే వారికి కొంచెం మత్తు కలుగుతుంది. ఆ మత్తులో ఆ బాధను కొంతవరకు మర్చిపోవడానికి అవకాశం ఉంటుంది. కానీ యేసయ్య దాన్ని రుచి చూచి త్రాగలేదు. కారణం, ఆయన పొందవలసిన శ్రమ, దేవుడు ఉద్దేశించినంత శ్రమ సంపూర్ణమవ్వాలి. అలా అయితేనే నీకు నాకు ఈ లోకానికి రక్షణ. దేవుడు ఉద్దేశించినవి చాలా ఉన్నాయి. ఆయన వస్త్రాలు చీట్లు వేయబడాలి, ఆయన అపహసించబడాలి, నిందించబడాలి, దూషించబడాలి, ఒక దొంగ రక్షించబడాలి. ఆయన తన తల్లి అయిన మరియను తన బాధ్యతను యోహాను గారికి అప్పగించాలి. నీ పాపం నా పాపం కొట్టివేయాలి. నీ నా మీద ఉన్న శిక్ష శాపం నుండి విడిపించాలి. కాబట్టి ఆ శ్రమను ఎప్పటికప్పుడు తక్కువ చేసుకుందాం అని చూడలేదు దేవుడు. ఆయన తక్కువ చేసుకొనుటకు ఇష్టపడలేదు, కానీ ఆయన సంపూర్ణ వెలను చెల్లించారు.
వాక్యంలో కూడా ఇదే మాటను మనం చూస్తాం. యేసయ్య గురించి చెప్పబడిన ప్రతి ప్రవచనం నెరవే నెరవేరుస్తూ అది నెరవేర్చే వరకు ఆయన తన ఆత్మను అప్పగింపలేదు. ఇదే సంపూర్ణత అంటే, ఇదే పరిపూర్ణత అంటే ఇదే. సంపూర్ణంగా తండ్రి యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చడం అంటే ఇదే. మరి మనం కొంచెం శ్రమను అనుభవించలేకపోతున్నాం. కొంచెం బాధ కలగగానే అయ్యో నాకే ఏంటి పరిస్థితి, నేను తప్ప ఇంక ఈ లోకంలో బాధలు అనుభవించే వాళ్ళు ఎవరూ లేరు అన్నట్లుగా ఫీల్ అయిపోతూ ఉంటాం. శ్రమ అన్నది రాకుండా ఉండాలని కోరుకుంటాం. దేవుడు శ్రమ పడకపోతే ఈరోజు మనకి రక్షణ లేదు. శ్రమ పడకపోతే మనకి నిరీక్షణ లేదు, పరలోకం లేదు. ఒక శ్రమ ఈరోజు మనకి స్వేచ్ఛనిచ్చింది అంటే ఒక శ్రమ వెనుక ఖచ్చితంగా ఒక మంచి కారణం దాగి ఉంది. ఒక శ్రమ వెనుక దేవుని ఉద్దేశం ఉంది. అది గ్రహించాలి మనం. కానీ మనం ఈ శ్రమను అసలు దేవుడు నాకే ఎందుకు అనుమతించారు అని తెగ ప్రశ్నలు వేస్తూ ఉంటాం. కానీ యేసయ్య విధేయత చూస్తే అంతము వరకు తలవంచారు తండ్రి ఉద్దేశానికి. ఎప్పుడైతే సంపూర్ణంగా దేవుని ఉద్దేశం నెరవేరిందో యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనంలో చూస్తాం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను అని. దేవుడు మన ద్వారా ఉద్దేశించినవి అన్నీ జరగాలి అని కోరుకోవాలి మనం. అది శ్రమైనా, వేదనైనా, నిందలైనా, అవమానమైనా, చేదు చిరకైనా సరే. కాబట్టి శ్రమ ఒకటి వచ్చింది అంటే దాని వెనక ఒక మంచి కారణం ఉంది, దాని వెనక గొప్ప ఆశీర్వాదం ఉంది. దానికోసం మనం వేచి చూడాలి. ఆ వేచి చూసే యొక్క ఆత్మీయ విచక్షణ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మాకిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న విధానానికే మీకు వందనాలు. తండ్రి, మీరు ప్రాణం పెట్టడానికి, తిరిగి తీసుకోవడానికి మీకు అధికారం ఉంది. కానీ ఆ వేదనంతా నా నిమిత్తం, మా నిమిత్తం మీరు అంతము వరకు సంపూర్ణంగా సహించి భరించి సంపూర్ణ వెల మా కోసం చెల్లించారు. ఇంతటి ధన్యత, ప్రేమ మాపై మీకున్నందుకు దేవా మీకు వందనాలు. ఆ రక్తంలో కడగబడిన మేము కూడా అదే విధేయత, అదే సహనం, అదే ఓర్పు, అదే సంపూర్ణత కలిగి దేవా సంపూర్ణంగా అన్నిటినీ నేర్చుకొని ఓర్చుకునే కృపను నాకు మాకు అందరికీ అనుగ్రహించండి. తండ్రి, ఈరోజు మేము శ్రమ అని దేన్నైతే చూసి ఇబ్బంది పడుతూ, బాధపడుతూ, కృంగిపోతూ ఉన్నామో దాని వెనక ఒక మంచి ఉద్దేశం ఉందని, దాని వెనక దేవా ఒక మహిమ కలిగిన కార్యము రాబోతుంది అన్న గ్రహింపు ప్రతి కుటుంబానికి మీరు అనుగ్రహించండి. కుటుంబాల్లో ఉన్న వేదన కొట్టివేయండి అయా, శోధనని తీసివేయండి తండ్రి. అన్నిటిని ఓర్చుకో ఓర్చుకొని నీ వైపు ఎదురు చూడగలిగిన ఆత్మీయ నేత్రాలు ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.